Hi friends, welcome to our channel Sumathi P mini vlogs all in one. ఈరోజు నేను దగ్గరలో ఉన్న ఒక మాల్కి వెళ్ళానండి. ఆఫర్స్ ఉన్నాయంటే అక్కడ చూసారా, ఒక కెటిల్ చూశాను. అది కూడా కాస్ట్ టూ మచ్ ఉంది. బట్ వింటర్ సీజన్ ఇంకా రాలేదు కదా అని నేను అక్కడే పెట్టేసాను, కొనలేదు. మళ్ళీ అక్కడ నుంచి వేరే చోటుకి వెళ్ళాము. ఇక్కడ ఒక ఐటమ్ ఉంది, అది ఏందండి, పప్పు ఎనుపుకునేదిలా ఉంది, వెరైటీగా అనిపించింది చెక్కది. ఇంకా ఏమున్నాయా అని చూశాను ఆఫర్స్. ఇవి జ్యూస్ మగ్స్ ఉన్నాయి ఇక్కడ, బాగున్నాయి, క్లాసీగా అనిపించాయి. ఇంకా ఇవి టీ మగ్స్ ఉన్నాయి, బాగున్నాయి, గ్రీన్ అండ్ రెడ్ చాలా బాగా అనిపించింది. 49 రూపీస్ అంట. ఇవి వర్త్ it అనిపించింది నాకు. అక్కడ నుంచి ఇక్కడ ఇదిగో పాల క్యాన్లు అండి. నాకు ఈ పాల క్యాన్లు చూసినప్పుడు చిన్నప్పుడు గుర్తుకొచ్చింది, చిన్నప్పుడు నేను పాలకి వెళ్ళిన రోజులు గుర్తొచ్చాయి, చాలా బాగా అనిపించింది. ఇది పోప్ ప్యాన్, పోపు వేసుకోవడానికి ప్యాను, ఇది కూడా బాగానే ఉంది. అక్కడ నుంచి ఇవి టీ కప్స్ అండ్ సాసర్ అనమాట. ఇది సెట్ సెట్ పెట్టారు, కానీ 399 రూపీస్ అని పెట్టారు అక్కడ. ఇది కాస్ట్ ఎక్కువే అనిపించింది. ఇంకొన్ని బౌల్స్ చూసాను. ఇది జార్ బాగుందండి. నేను ప్రతిదీ రేట్ చూస్తున్నాను, ఆఫర్స్ ఉన్నాయి కదా అని, కానీ కాస్ట్ ఎక్కువ. నేను లాస్ట్కి సాఫ్ట్ టాయ్స్ దగ్గరికి వచ్చాను, చాలా బాగున్నాయి టాయ్స్ మాత్రం, ఆఫర్లు బాగున్నాయి. 200, 300, 400కే ఉన్నాయి, చాలా బాగా అనిపించినాయి. ఇంకో మంకీ టాయ్ చాలా బాగుంది. మళ్ళీ డక్ టాయ్, ఇది షీప్ టాయ్ పింక్. ఇది కుక్క సింహం అర్థం కాలేదండి, మీరు నాకు కామెంట్ చేయండి, వెరైటీగా ఉంది అది. ఇది ఏనుగు అండ్ మంకీ. కానీ టాయ్స్ బాగున్నాయి. అక్కడ నుంచి plates, dinner plates and bowls దగ్గరకు వచ్చాము. ఇవి కూడా బాగున్నాయి, కానీ కాస్ట్ ఎక్కువ ఉంది. బాగా క్లాసీగా ఉన్నాయి ఇవి కూడా. ఇవి వర్త్ it అనిపించాయి నాకు. ఇవి ఫెస్టివల్ లైట్స్ అంట. ఇవి కూడా కాస్ట్ 200, 150 అట్లా ఉన్నాయి, కానీ బాగున్నాయి, మల్టీ కలర్స్ ఉన్నాయి. ఇవేమో క్యాండిల్స్, కప్ క్యాండిల్స్. ఇంకా చూసేసి ఏమీ తీసుకోలేదండి, వచ్చేసాము. అయిపోయింది shopping. Bye friends, thanks for watching. Bye.